ఒకటి ఆ మధ్యలో చదివే అవకాశం ఒకటి వచ్చింది. గోదావరి నవల చదివాను. చిన్న ఒక 150 పేజీల పుస్తకమే ఉంటుంది అది నా గోదావరి. అంటే ఆ కాలంలోనే ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆ బ్రాహ్మణులు ఏ విధంగా ఇతరుల మీద ఎట్లాంటి వేధింపులు చేస్తారో, అంటే ఒకవైపు కుల ఉన్నతిని లేకపోతే కుల గౌరవాన్ని పొందుతూనే అనేక రకాలుగా పొందుతూనే తర్వాత ఈ నీచ పనులు ఎట్లా చేస్తారో, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏ విధంగా దుర్మార్గం వివరిస్తారో అన్నింటినీ ఆయన కళ్ళకు కట్టినట్లుగా నవలలో రాశారు ఆయన. ఆ గోదావరి నవల కనుక చదివినట్లయితే కళ్ళకు నీళ్ళు వస్తాయి. అది ఎప్పుడో చాలా సంవత్సరాల కింద రాసినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అది జరుగుతున్నటువంటి తంతుగానే మనం చూడాలి. ఇంకా ఆ పరిస్థితులు ఇంకా మారలే వాస్తవానికి. అంటే ఆనాడు సోషలిజం తాలూకు ప్రభావం, అటు రష్యా నుండి వస్తున్నటువంటి ప్రభావం వీళ్ళందరి మీద పడ్డది. సమాజంలో మనుషులందరూ సమానమే, అందరూ సమాన స్థితికి రావాలి. కమ్యూనిస్ట్ ఐడియాలజీ లేదా సోషలిస్ట్ ఐడియాలజీ తోటే సమాజం బాగుపడుతుందని నమ్మిన వాళ్ళల్లో వీళ్ళు అగ్రగణ్యులు. ఇట్లాంటి గొప్ప సాహిత్యాన్ని సృష్టించి ఆ భావజాలంతో రాసినటువంటి వాళ్ళు, సమాజంలో ఉన్నటువంటి వాస్తవాన్ని కళ్ళకట్టినటువంటి రాసినటువంటి వాళ్ళు ప్రేమ్చంద్ లాంటి వాళ్ళు. ప్రేమ్చంద్ యొక్క పుట్టినరోజు వల్ల ఆయన జయంతి సందర్భంగా మనకు ప్రముఖ రచయిత కవి సబ్బని లక్ష్మీనారాయణ గారు, బహుశా జగమెరిగిన రచయిత వీరు. దాదాపు ఇప్పటికే ఒక 40 పుస్తకాలు వారి కలం నుంచి వెలువడ్డాయి. శరత్ సాహితీ కళాస్రవంతి అని కరీంనగర్లో ఒక సంస్థను నడుపుతూ తన ఇంటి నుంచే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేక సంవత్సరాలుగా విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి వాళ్ళు. ఒక నిబద్ధమైనటువంటి కవి రచయిత సబ్బని లక్ష్మీనారాయణ గారు. వారు ఈరోజు మన మొదటిసారిగా మన గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయానికి మన మీద ప్రేమతో వచ్చారు. ఈ సందర్భంగానే వాళ్ళు చాలాసార్లు అంటే ప్రేమ్చంద్ మొన్న మేము హైదరాబాద్లో అరసం మహాసభలకు వెళ్ళినప్పుడు అక్కడ కలిశారు. అంటే ఎప్పటి నుండో పరిచయం, పూర్వ పరిచయస్తులే, పూర్వం నుండి మేము సన్నిహిత సంబంధాలు మంచి మాకు ఉన్నాయి. అయినప్పుడు మొన్న కలిసినప్పుడు అదే ఈ మధ్యలో అరసం గుర్తు వచ్చింది, అరసం గుర్తు రాగానే ప్రేమ్చంద్ జయంతి మొన్ననే గుర్తు చేశారు, సారే గుర్తు చేశారు. అంటే ప్రేమ్చంద్ జయంతి మా కరీంనగర్లో కాదు, మీ దగ్గరనే పెడతాం, మీ దగ్గర జరపాలి, నేను వస్తాను తప్పకుండా, నేనే మాట్లాడతాను అని చెప్పి ఆ రోజు నాకు హామీ ఇవ్వడం, వాళ్ళే మళ్ళీ చొరవ తీసుకొని ఇక్కడ దాకా వచ్చి ఇవాళ మనకు ప్రేమ్చంద్ గురించి చెప్పేటువంటి ఒక మంచి ఉపన్యాసం వారి నుండి మనం విందాం. ఈ సందర్భంగా మొదటగా వారు ఈ ప్రేమ్చంద్ చిత్రపటాన్ని చిన్న పూలు వేయండి.
మీరు
రచయిత, హిందీ మహారచయిత, గొప్ప మానవతావాది ప్రేమ్చంద్ యొక్క 145వ జయంతి సందర్భంగా స్నేహ సాహితీ గోదావరిఖని గ్రంథాలయంలో ఈ సభ నిర్వహించడము చాలా గొప్ప విషయము. ఇంత గొప్ప సాహితీ హృదయము. అసలు ప్రేమ్చంద్ అంటే గొప్ప మానవతావాది, చాలా సామాన్యుడు, ప్రజల భాషల్లో రాసినవాడు, గొప్ప ఆదర్శవాది. ఆ కాలంలో తన ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలిచినటువంటి వ్యక్తి. తర్వాత తను మంచి పుస్తక అప్పుడు ప్రెస్ను పెట్టాడు, హంస అనే పత్రికను స్థాపించాడు, జాగర్ అనే పత్రికను నిర్వహించాడు, ఒక ముద్రణాలయాన్ని కూడా స్థాపించాడు. అంటే వారు ఏమంటారంటే ప్రజల కోసము, ప్రజల భాషలో, ప్రజల అభ్యున్నతి కోసము రాయాలని పాటుపడ్డారు. వారు గోదాన్ లాంటి గొప్ప నవలలు, కఫన్ లాంటి గొప్ప కథలు రాసిండ్రు. వారు 1936వ సంవత్సరంలో అభ్యుదయ రచయితల సంఘం మొదటి సమావేశాలకు సభాధ్యక్షత వహించిండ్రు. వాటి యొక్క ఆర్గనైజర్స్లో వారు ఒకరు. ఇలాంటి గొప్ప మహానుభావుడు పిన్న వయసులో 56 ఏళ్ళ వయసులోనే అస్తమించిండ్రు. గొప్ప ఆదర్శవాది. మరి వారి యొక్క జయంతిని ఇక్కడ జరుపుకునే సందర్భంలో ఇక్కడి గోదావరిఖని సాహితీ మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నా. Thank you very much.